అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ పద్దెనిమిది నెలలు గడిచిపోతూ ఉంది. ఈ పద్దెనిమిది నెలల్లో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పింది ఏంటంటే, రెండు వేల నలభై ఏడుకు విజన్, సంపదను సృష్టించి అందరికీ సమానంగా పంచుతాను, అభివృద్ధి కోసం ఎంత దూరమైనా వెళ్తాను, పరిశ్రమలు తెస్తాను, నిరుద్యోగ నిర్మూలన చేస్తాను, నిరుద్యోగ నిర్మూలన చేయలేనప్పుడు నిరుద్యోగ భృతి అయినా సరే ఖచ్చితంగా ఇచ్చి తీరుతానని చెప్పేసి చాలా శబ్దం చేశారు. మరి ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో కూడా దేశ విదేశాలు, అంతర్జాతీయ లెవెల్లో కూడా పర్యటన చేస్తూ పరిశ్రమలు రావాలి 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 అని చెప్పేసి పదే పదే పిలుస్తూ ఉన్నారు. మంచిదే, పరిశ్రమలు రావాలి, అభివృద్ధి జరగాలి, నిరుద్యోగ యువత యువకులకు ఉద్యోగాలు కల్పించాలి, అభివృద్ధి చెందాలి. వీటన్నిటికీ అందరూ కూడా ప్రజలందరూ ఆమోదయోగ్యంగా ఉంటారు. కానీ ఒకటి మాత్రం సత్యం, పర్యావరణానికి నష్టం కలగకుండా, మరి రాష్ట్ర ప్రజలకు నష్టం జరగకుండా, ఏ ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా పరిశ్రమలు అలాంటివి రావాలి. పరిశ్రమలలో పర్యావరణానికి నష్టం కలిగించి ప్రజలకి కష్టం కలిగించి ఇబ్బందులు కలిగించినట్టు ప్రతి పరిశ్రమను కూడా ప్రజలు వ్యతిరేకిస్తారు, దూరం పెడతారు. అయితే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొత్తగా ఒక శ్లోకం అందుకుని ఉన్నారు. మొన్న విశాఖపట్నంలో జరిగినటువంటి సదస్సులో ఒక పిలుపు, రండి రండి, అన్ని వనరులు మా రాష్ట్రంలో ఉన్నాయి, మీకు కావలసినంత భూమి ఇస్తాం, మీకు కావలసినంత వనరులు కల్పిస్తాం, పెట్టుబడులు దిగి రావాలి, పెట్టుబడులు పెట్టాలి అని చెప్పేసి చాలా బిగ్గరగా కేకలేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రకృతి సంపద, ప్రజా సంపద పూర్తిగా పెట్టుబడిదారులకు పెత్తందారులకు దోచిపెట్టడానికి చేస్తున్నటువంటి ప్రణాళికలు చాలా భవిష్యత్తులో ప్రమాదకరం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ ప్రభుత్వం కూడా పునర్పరిశీలన చేసుకొని మరి ఖచ్చితంగా ఏదైతే రాష్ట్ర ప్రజలు ఉన్నారో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులకు ఉద్యోగాలు కల్పించాలి, నిరుపేదలైనటువంటి వారందరూ కూడా భూ ప్రక్షాళన జరిపించి మరి సాగు భూములు పంపిణీ చేయాలి, తలదాచుకోవడానికి మూడు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలి, ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము గతం నుంచి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అనేక రకాల అనేక రంగాల్లో మేము డిమాండ్ చేస్తూ ముందుకు సాగుతున్నట్టు ఈ సందర్భంలో కూడా మీరు సంపదను సృష్టించి పెట్టుబడిదారులకు పెత్తందారులకు పంచుతున్నట్లు కనిపిస్తూ ఉంది. పేదలకు మాత్రం ఎట్టి